బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ అయితే బాల్ టాస్క్ అంటూ ఫుడ్ని తినాలంటే ఈ టాస్క్ల్లో పాల్గొని గెలిచి ఈ టాస్క్లో విజయం సాధించుకొని ఫుడ్ని ఎంజాయ్ చేయండి అని చెప్పడంతో మొదటగా అర్జున్ అంబాటికి ఎంతగానో ఇష్టమైన ఫేవరెట్ ఫుడ్ తన ఇంటి నుండి వచ్చేసింది. అయితే ఇందులో భాగంగానే గార్డెన్ ఏరియాలో ఒక చక్రాన్ని పెట్టి దానిపైన బాల్స్ని వరుసగా పేర్చాల్సి ఉంటుందని, అలా పేర్చిన వాళ్ళే విజయం సాధించి అర్జున్ అంబాటి ట్రీట్ని ఎంజాయ్ చేస్తారు అంటే బిగ్ బాస్ చెప్పడంతో మొదటగా ఈ టాస్క్లో శివాజీ వెళ్ళడం జరుగుతుంది. అలా రెండు బాల్స్ని సక్సెస్ఫుల్గా పెట్టి ఆ తర్వాత యావర్ వెళ్ళి మిగతా మూడు కూడా సక్సెస్ఫుల్గా పేర్చేసి ఈ టాస్క్లో విజయం సాధించేస్తారు. అయితే ఏలియన్స్ అడిగిన కోరికని నెరవేర్చడంతో ఏలియన్స్ కూడా వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ని అయితే పంపించడంతో హౌస్మేట్స్ అందరూ ఎంతో చక్కగా ఎంజాయ్ చేస్తూ ఫుడ్ని తింటూ ఉంటారు. అయితే ఇక్కడ హౌస్మేట్స్ అందరూ ఎంత యాక్టివ్గా ఉండడమే కాదు, ప్రియాంక ఏకంగా పల్లవి ప్రశాంత్కి దగ్గరికి వెళ్ళి మరీ ఎప్పుడూ లేనంత క్లోజ్గా అయితే అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేసింది. అమర్దీప్ మాత్రం తన హెల్త్ బాగాలేదంటూ కాస్త నీరసంగా కనిపించాడు. నా కోసం ఉంచేయండ్రా ఫుడ్, నేను ఈవినింగ్ తింటాను అంటూ చెప్పుకుంటూ రావడం జరుగుతుంది. ఇలా మొత్తానికి మొదటి టాస్క్లో అయితే యావర్ వల్ల టాస్క్ అయితే విజయం సాధించేశారు బాల్ టాస్క్ని.